ఏం చేస్తే సరిపోతుందండి? పది దానాలకి పదకొండు రూపాయలు ఇచ్చేస్తాడు. ఏమో భక్తితో ఇస్తే పూర్ణం అవ్వచ్చు, అది యుగధర్మం. వెంటనే ఏమడు, కలియుగంలో రెండు మాటలకు ప్రచారం ఎక్కువ ఉంటుంది. ఏమిటో తెలుసా? దాని బదులు ఏమిచ్చి ఇచ్చు, దాని బదులు ఏం చేసి ఇచ్చు. ఇంట్లో కాస్త చక్ర పొంగలి వండి నైవేద్యం పెట్టడానికి బద్ధకం. పది మంది తినేగా మిగిలిన కాజాలు డబ్బాలో కొనుక్కొచ్చి ఇచ్చేసి నైవేద్యం పెట్టించి ప్రసాదం అని పట్టుకెళ్ళిపోవడం సంతోషమని మార్గాలు వెతుక్కోవడం, అలా ఉంటాయి రోజు. కాబట్టి చిత్రం ఏమిటంటే, నిజంగా దశదానములంటే దశదానములు చేసేవాడు ఉండడు. అలా ఉండరు. కాబట్టి యుగములో ఏది చెయ్యాలో దానికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని అడిగేవాళ్ళు వస్తారు. రెండు, తప్పు చేసేసి ప్రాయశ్చిత్తం ఉంటుందా అని ముందు తెలుసుకుంటాడు. సంధ్యావందనం చేయరా అన్నారనుకోండి, ప్రాయశ్చిత్తంతో నేర్పుదురు అంటాడు ముందే. అసలు ఇవాళ ఉపనయనం అయింది వాడికి, వాడికి ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వక సంధ్యావందనం కరిష్యానవలసిన అవసరం ఏమిటి? వాడికి ఎందుకు ప్రాయశ్చిత్తంతో సంధ్యావందనం? వాడు లేవలేడు, సూర్యోదయాత్పూర్వం లేచి అర్ఘ్యం ఇవ్వలేడు. ఏ షుగర్ వచ్చిందా వాకింగ్కి వెళ్ళాలా? ఎందుకు ఇవ్వచ్చు కదా. వాడు సంధ్యావందనం నేర్చుకుంటూనే ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వక సంధ్యావందనం ప్రాయశ్చిత్తంతో ఎలా చేసుకోవాలి? తప్పు చేయడం ప్రాయశ్చిత్తం. కాశీ వెళ్ళి చూడండి, అందరికీ సంతోషం దేనికంటే ప్రాయశ్చిత్తం చేయించుకోవడానికి. చెయ్యకూడనివన్నీ చేస్తూ ఉండడం, ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఉండడం, అది యుగధర్మం. అది యుగంలో వచ్చినటువంటి లక్షణం అది. కాబట్టి వాళ్ళు యుగధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుకుంటున్నారు. ఈ లక్షణం ప్రచోదనం అవుతూ ఉంటుంది సుమా, అలా ఉంటుంది ధర్మం అంటే. అలా చేస్తేనే ధార్మికంగా కనపడుతుంది. అందుకని ఇప్పుడు ఆయన అన్నారు venkateshwara swamy వారు, అయ్యా నేను కూడా కలియుగంలో ప్రజల్ని ఉద్ధరించడానికి వచ్చాను, కాబట్టి నాకు ఇక్కడ కొద్దిగా స్థలం ఇవ్వండి, నేను కూడా ఇక్కడ ఉందాం అనుకుంటున్నాను, మీరు నన్ను అనుగ్రహించండి అన్నారు. అనుగ్రహించండి అనడానికి మీరు ఒకటి ఆలోచించండి, అసలు భూమినంతటినీ పైకెత్తిన వాడెవరు? యజ్ఞవరాహమూర్తి, ఆదివరాహమూర్తి. నీటిలో పడిపోయిన దాన్ని పైకెత్తి తెచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆయనదేది కాదు. రెండు, యుగధర్మం ఏమిటి? ఆయన పైకెత్తి తేవడం కాదు, ఆయన ముందొచ్చి అక్కడ పాకేసుకున్నాడు కాబట్టి ఆయనదే పట్ట. ఆయన వచ్చారు మొట్టమొదట వెంకటాచలానికి, అందుకని ఆయనదే అదంతా. ఇప్పుడు ఆయన్ని ఈయన అడిగారు, అయ్యా నేను ఉండడానికి కొంచెం చోటు ఇవ్వండి అన్నారు. యుగధర్మం ఏమన్నారో తెలుసా? స్థలం మౌల్యేన గృహ్యతాం, డబ్బులు ఇచ్చి తీసుకోండి అన్నారు. చిత్రం ఏమిటో తెలుసా? అసలు దరిద్రం అన్న మాట దేంతో ప్రారంభం అవుతుందంటే కరెన్సీ ముద్రణతోటే మొదలైంది.
అసలు నిజంగా మీకున్నది మీకు, నాకున్నది నాకు, నాకు లేనిది మీ మీకు లేనిది చూసుకుని మీకు లేనిది నేనిచ్చి నాకు లేనిది మీరిచ్చి చేశారనుకోండి, దరిద్రం అన్న మాట ఎక్కడుంది? మీకు లేనిదేదో నా దగ్గర ఉంటుంది, నాకు లేనిదేదో మీ దగ్గర ఉంటుంది. ఎవడు దరిద్రుడో ఎవడు ధనవంతుడో చెప్పడానికి ఏం లేదు. కాగితాలు ముద్రణ వచ్చిన తర్వాత ఎవడు దరిద్రుడో ఎవడు ధనవంతుడో వెంటనే తెలిసిపోయింది. అందులో అకౌంట్లు చూసే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఎవరు ధనవంతుడో ఎవడు దరిద్రుడు కాదు. కాబట్టి ఆ డబ్బే అన్నిటికీ ప్రధానమైనటువంటి వివక్ష తీసుకొచ్చేది. దేన్నైనా కొనడం అమ్మడం ఆ కాగితాల మీదే ఉంటుంది వ్యవహారం అంతా. అందుకని స్థలం మౌల్యేన గృహ్యతాం, డబ్బిచ్చి పుచ్చుకోండి అన్నారు. ఆయన అన్నారు, ఏమిటి డబ్బిచ్చి పుచ్చుకోండి? భృగు వచ్చి నా వక్షస్థలం మీద తన్నాడు, శ్రీ మహాలక్ష్మి కొల్హాపురం వెళ్ళిపోయింది, అందుకని ఇప్పుడు లక్ష్మి లేదు నా దగ్గర, నేను ఏమిచ్చి పుచ్చుకుంటాను? మీకు నేను ఒక మాట ఇస్తాను. ప్రథమం దర్శనం చాస్యాత్ నైవేద్యం క్షీరసేచనం ఇదమేవ వరం ద్రవ్యం దాస్యామి కరుణానిధే, ద్రవ్యం దదామి దాస్యామి కరుణానిధే. ఓ ఆదివరాహమా, నీకు నేను మాటిస్తున్నాను, ఈ మాటే డబ్బు అనుకోండి. నేను అమ్మాలని ఎక్కడుంది అంటే, కలియుగంలో ఎంత గొప్పవాడి మాట కూడా నమ్మడానికి అనుమానపడతారు. ఎందుకో తెలుసా? అదే venkateshwara swamy వారు తన కళ్యాణానికి డబ్బిమ్మని కుబేరుణ్ణి పిలిచి అప్పడిగితే, కలియుగం కదండి, ఎందుకైనా మంచిది ప్రామిసరీ నోట్ రాసివ్వండి అని అడిగితే ఆయన రాసిచ్చిన ప్రామిసరీ నోటు ఆదివరాహస్వామి యొక్క పీఠం కింద ఉండేది చాలా కాలం. అదే దాన్ని ముద్రణ చేసి గోడ మీద కూడా కట్టారు చాలా కాలం. ఎప్పుడు పుచ్చుకున్నారో, ఏం రాసిచ్చారో, ఏమి సంతకం పెట్టారో కూడా ఉండేది. venkateshwara swamy వారు సంతకం పెట్టిస్తే కుబేరుడు అన్నాడు, ఇది యుగధర్మం, మీరు ఒక్కరూ సంతకం పెట్టి అంత డబ్బు చేసుకున్న తర్వాత ఒక్క సాక్షి ఉంటే బాగుంటుంది కదూ అన్నాడు. ఏమంటే ఎప్పుడూ అబద్ధం ఆడ్డగా మహానుభావుడు తనలో తను రమిస్తూ కూర్చుంటాడు. శివుడితో పెట్టిస్తాను, పెట్టించండి, పెట్టాడు. ఆయనది పెట్టించారు కానండి, తనలో తాను రమిస్తూ ఉంటాడు. చండీశ్వరుడి దగ్గరే చిటికెయ్యాలి. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మా బాకీ అంటే త్రిశూలం పట్టుకుంటే కొంచెం ఎప్పుడు కళ్ళు తెరిచి చూసి ఆయన ఎవరినైనా చూడండి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి సంతకం పెట్టించారు. ఇద్దరు మంచిదే, ముగ్గురుంటే చూడండి అన్నారు. అంటే అప్పుడు మళ్ళీ అశ్వత్థ వృక్షం చేత పెట్టించారు. ముగ్గురు సంతకాలు పెడితే అప్పిచ్చాడు కుబేరుడు. అబ్బో, దాని మీద వెంకటాచల మహాత్మ్యంలో తరిగొండ వెంగమాంబ గారు ఎంత గొప్ప వర్ణన చేసిందో.